ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి కథను వినిపించబోతున్నాను. ఈ కథ మామూలు కథ కాదు. ఇది మనందరినీ మోస్తున్నటువంటి ఆ భూదేవి తల్లి యొక్క తన మహిమను తెలియజేసే దివ్యమైన కథ. మనల్ని భరించేది భూదేవి. భూమాత తను పంచభూతాత్మకమైనది. ఆమె రుణాన్ని మనం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. కానీ శాస్త్రాలు ఏమని చెప్తున్నాయో తెలుసా? జీవితంలో ఒక్కసారైనా భూదేవి యొక్క ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎన్ని జన్మలకైనా తోడుగా ఉంటుందని. మరి అలాంటి కథనే ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను. జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉండేది. తనకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. అందరూ ఒకే ఇంట్లో కలిసి మెలిసి జీవిస్తూ ఉండేవారు. ఈ అవ్వకు ఒక గొప్ప గుణం కూడా ఉండేది. అదే దానగుణం. ఆమె ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే, ఏది అడిగినా సరే కాదు లేదు అనే మాట తన నోటి నుండి ఎప్పుడూ కూడా రాలేదు. తన దగ్గర ఉన్న దానిలో సగం ఇచ్చేది, కొన్నిసార్లు తన దగ్గర ఉన్నదంతా ఇచ్చేసేది. అలా దానాలు చేసి చేసి చివరకు ఆ అవ్వ నిరుపేదగా మారిపోయింది. కానీ తన మనసు మాత్రం మారలేదు. తన ఇంటికి వచ్చిన వారిని ఎప్పుడూ ఒట్టి చేతులతో పంపలేదు. అయితే ఈ అవ్వ చేసే దాన ధర్మాలు అందరి కోడళ్లకు నచ్చేవి కాదు. కానీ పెద్ద కోడలు మాత్రం అందరికంటే చాలా మంచిది, మంచి గుణవంతురాలు. ఆమెకు తన అత్తగారంటే ప్రాణం. అవ్వ ఏమి దానం చేసినా సరే ఒక్క మాట కూడా అనేది కాదు. పైగా అత్తగారికి సహాయంగా ఉండేది. మిగిలినటువంటి ఆ ముగ్గురు కోడళ్లకు, ముఖ్యంగా చిన్న కోడళ్ళకి అవ్వ చేసే దానాలు అస్సలు నచ్చేవి కాదు. ఇంట్లో ఉన్నదంతా దానం చేసి మమ్మల్ని పేదవారుగా చేస్తుంది అని లోపల కుమిలిపోతూ ఉండేది. ఎప్పుడూ తిట్టుకునేది. అయినా సరే అవ్వ మాత్రం అందరి కోడళ్ళని సమానంగా ప్రేమిస్తూ వారందరినీ తన కన్న బిడ్డల్లా చూసుకునేది. ఈ అవ్వ చేస్తున్నటువంటి దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షికి తెలిసింది. ఇక నారద మహర్షి నేరుగా ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారాయణ నారాయణ అంటూ ధర్మరాజు యొక్క సభలోకి ప్రవేశించాడు. నారదుడు ధర్మరాజుతో, ధర్మరాజా, నీకు విచిత్రమైన వార్త చెప్పాలి. చెప్పండి మునివర్య, ఏంటి ఆ వార్త అని ధర్మరాజు అడిగాడు. చెప్తాను ధర్మరాజా, నీకు చెప్పడానికే కదా ఇంత దూరం వచ్చిందని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నారాయణ, భూలోకంలో ఒక ముసలి అవ్వ ఉంది. ఆమె నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. ఆమె పుణ్యం ఇలాగే పెరిగిపోతే ఏదో ఒక రోజు నీ పదవి కూడా ఆమెకు ఇవ్వాల్సి వస్తుందేమో. ఈ మాటలు విన్నటువంటి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. ఏంటి, నాకన్నా ఎక్కువ దానాలు చేస్తుందా? ఎవరు తను?
ఆమెకు అంత సంపద ఎక్కడిది? తర్వాత నారదుడు అవ్వ గురించి అన్ని వివరాలు ఇలా చెప్పాడు. ఆమె నిజానికి చాలా పేద, తన దగ్గర ఉన్న కొంచెమే దానం చేస్తుంది. కానీ ఏంటంటే నారాయణ, తన మనసు మాత్రం చాలా గొప్పది అని వివరించాడు. ధర్మరాజు ఈ విషయాన్ని పరిశీలించాడు. తనకు ఎక్కడో అనుమానంగా ఉంది, ఇది నిజమో కాదో తెలుసుకోవాలి అనుకున్నాడు. అతను యమధర్మరాజుని భూలోకానికి పంపించి అన్ని వివరాలు కనుక్కోమన్నాడు. ఇక యమధర్మరాజు వెంటనే సామాన్యమైనటువంటి మానవ రూపంలో ఒక పేదవాడిగా మారి ఆ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. చిరిగిపోయినటువంటి బట్టలు, అలిసిపోయిన శరీరం, ఆకలితో అలమటిస్తున్న ముఖం. ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి ముందుకు వెళ్ళాడు. అయ్యా, అమ్మా, నాకు నా దగ్గర బట్టలు లేవు, చలికి తట్టుకోలేకపోతున్నాను, దయచేసి కొన్ని బట్టలు ఉంటే దానంగా ఇవ్వండి అని ప్రాధేయపడ్డాడు. కానీ ఆ గ్రామంలో ఎవ్వరూ కూడా సహాయం చేయలేదు. కొందరైతే ముఖం మీదే తలుపులు వేశారు. మరికొందరు మా దగ్గర ఏమీ లేదు, వెళ్ళు అని చెప్పారు. ఇంకొందరైతే పట్టించుకోనే లేదు. మరికొంతమంది తిట్టారు. అలా ప్రతి ఒక్కరిని అడుగుతూ అడుగుతూ చివరికి యమధర్మరాజు అవ్వ ఇంటి ముందుకు వెళ్ళాడు. ఇక అప్పటికే చాలా చీకటి పడింది. రాత్రి సమయం. అవ్వ, ఆమె కోడళ్ళు, మిగతా కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు. బయట చల్లని గాలి వీస్తుంది. చీకటి కమ్ముకుంది. నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రిలో పేదవాడు రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు అవ్వ ఇంటి ముందు నిలబడి పిలిచాడు. అమ్మ, బయటకి రండి, ఇక్కడ చాలా చల్లగా ఉంది, చాలా చలి వేస్తుంది, కప్పుకోవడానికి ఏమైనా వస్త్రం ఉంటే దానం చేయండి తల్లి. ఆ మాటలు విన్న అవ్వ వెంటనే మేల్కొంది. తన కోడలను పిలిచింది. అమ్మాయిలు, బయట ఎవరో పిలుస్తున్నట్టుగా ఉంది, ఒక్కసారి చూసిరండి. అప్పుడు చిన్న కోడలు కోపంగా, అంతే ఏంటి అత్తయ్య, ఇది సమయం చూస్తే అర్ధరాత్రి దాటింది, ఇంత రాత్రిపూట ఎవరైనా వస్తారా? మీకు ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి చూడండి, ఎందుకు మా నిద్రను పాడు చేస్తారు? ఆ మాటలు విన్నటువంటి అవ్వ మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతుండగా అందరికంటే మంచి దయనున్నటువంటి ఆ పెద్ద కోడలు ముందుకు వచ్చింది. అత్తయ్య, మీరు ఉండండి, నేను వెళ్ళి చూస్తాను. పెద్ద కోడలు బయటకు వచ్చింది. ఆ పేదవాడిని చూసింది. ఎవరండి మీరు? ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకేం కావాలి? పేదవాడు రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు, అమ్మ, నాకు చాలా చల్లగా ఉంది, కప్పుకోవడానికి ఏదైనా వస్త్రం ఉంటే దానం చేయండి, పుణ్యం కట్టుకో తల్లి. పెద్ద కోడలు వెంటనే లోపలికి వచ్చింది.
అత్తగారికి విషయం చెప్పింది. ఆ అవ్వ అలాగా, అయితే ఓ పని చెయ్యి, మీ మామగారు కప్పుకున్న కమ్ముళ్ళు తీసుకొచ్చి ఆ పేదవాడికి ఇవ్వు, మీ మామగారికి నా దగ్గర ఉన్న దుప్పటి ఇవ్వు. మనం తలుపులు కిటికీలు వేసుకుని పడుకుంటాం కదా, మనకు అంతా చలిగా ఉండదు. పెద్ద కోడలు అవ్వ చెప్పినట్టే చేసింది. ఆ పేదవాడికి ఆ కంబాలు ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. పేదవాడి రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు ఆ కంబాలు తీసుకొని అక్కడి నుండి కొంచెం దూరం వెళ్ళాడు. తర్వాత తన అసలు రూపంలోకి వారే ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. యమధర్మరాజు ధర్మరాజుతో, ధర్మరాజా, నారదుడు చెప్పింది అక్షర సత్యం. నిజం. భూలోకంలో అలాంటి అవ్వ ఉంది. తన దగ్గర ఉన్నవన్నీ దానం చేస్తూ అపారమైన పుణ్యాన్ని సంపాదిస్తుంది. ఇక ధర్మరాజు ఆలోచనలో పడ్డాడు. వెంటనే ధర్మరాజు ఆదేశించాడు, యమధర్మరాజా, ఆ అవ్వని ఈ లోకానికి తీసుకుని రండి. యమధర్మరాజు తన యమభటుల్ని భూలోకానికి పంపించాడు. ఆ యమభటులు అవ్వ వద్దకు వెళ్ళి ఆమెను యమలోకానికి తీసుకువచ్చారు. అయితే ఇక్కడే ఒక విచిత్రమైన పరిస్థితి ఎదురైంది. అదేంటంటే ఆ అవ్వ ఈ లోకంలో నిలబడడానికి కొంచెం కూడా భూమి లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. ఎక్కడ చూసినా నీళ్లే, కాలు పెట్టడానికి కూడా ఒక అడుగు భూమి కూడా లేదు. అది చూసినటువంటి అవ్వ బాధగా అంది, భూలోకంలో నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను, ఎన్నో పుణ్యకార్యాలు చేశాను, అయినా సరే నేను నరకానికే వచ్చాను. సరే, నరకానికి వచ్చినందుకు కూడా నాకు బాధగా లేదు. కానీ ఇదేంటి యమధర్మరాజా, నాకు నిలబడడానికి కొంచెం చోటు కూడా లేదేంటి? అప్పుడే ధర్మరాజు అవ్వ ముందుకు వచ్చాడు. ధర్మరాజు ఆ అవ్వతో, అవ్వ, నువ్వు చాలా పుణ్యకార్యాలు గొప్ప దానాలు చేశావు నిజమే, కానీ ఒక్క పని మాత్రం చేయలేదు. అదేంటి స్వామి? నువ్వు ఎప్పుడూ కూడా భూదేవి యొక్క కథనైతే వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లేదు. ఇక్కడే కాదు, నువ్వు స్వర్గలోకానికి వెళ్ళినా సరే అక్కడ కూడా నీకు నిలబడడానికి కొంచెం కూడా భూమి దొరకదు. ఈ మాటలు విన్నటువంటి అవ్వ కన్నీళ్లు పెట్టుకుంటుంది. బాధపడుతూ ఇలా అంతే, ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములే కదా, నా పైన కొంచెం దయ చూపించండి. నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడగలను? నాకు ఏదైనా మార్గాన్ని చెప్పండి. అవ్వ చేసినటువంటి ఆ దాన ధర్మాలను, తన మంచితనాన్ని గుర్తు తెచ్చుకున్నటువంటి యమధర్మరాజు ధర్మరాజు తన పైన దయ చూపించారు. అప్పుడు యమధర్మరాజు అవ్వతో ఇలా అన్నాడు, అవ్వ, నువ్వు బాధపడకు. నీకు నేను 7 రోజులు గడువిస్తున్నాను. నువ్వు భూలోకానికి తిరిగి వెళ్ళు. అక్కడ 6 రోజులు ఒక బ్రాహ్మణుడి ద్వారా భూదేవి కథను విను. 7వ రోజు తిరిగి ఇక్కడికి రా. అప్పుడు నీకు ఇక్కడ నిలబడడానికి భూమి ఖచ్చితంగా లభిస్తుంది.
ఇక అదేవిధంగా అదే షరతు పైన అవ్వను భూలోకానికి పంపించారు. ఇది ఇలా ఉండగా భూలోకంలో అవ్వ కొడుకులు మరియు కోడళ్ళు అమ్మ చనిపోయింది అనుకున్నారు. తనకు దహన సంస్కారాలు చేయటానికి వారంతా సిద్ధమయ్యారు. వారు పాడిపైకి అవ్వ శరీరాన్ని మోసుకుంటూ శ్మశానం వైపుగా బయలుదేరారు. శ్మశానం దగ్గరలో ఉంది అనగానే హఠాత్తుగా అవ్వ లేచింది. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంతే. అది చూసినటువంటి కొడుకులు కోడళ్ళు నోరెళ్ళబెట్టారు. చనిపోయిన అవ్వ మళ్ళీ లేచింది, మాట్లాడుతుందే, కదులుతుందే. కొంతమంది అయితే భయపడి పారిపోయారు. మరికొంతమంది ఆశ్చర్యంతో నిల్చున్నారు. వెంటనే అవ్వను ఇంటికి తీసుకువెళ్లారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసి ముగ్గురు కోడళ్లకు మతిపోయింది. కానీ తన పెద్ద కోడలు మాత్రం చాలా సంతోషించింది. ఊరిలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ వింతను చూసి హేళన చేస్తూ ఉన్నారు. ఆ ఇంట్లో చనిపోయిన వాళ్ళు కూడా లేస్తారట. వాళ్లకు అదో పిచ్చి అయినా అవ్వ పట్టించుకోలేదు. అవ్వ తన నలుగురు కొడుకులు నలుగురు కోడలను పిలిచింది. పిల్లలను, నేను మీకు ఒక నిజాన్ని చెప్పాలి. నిజానికి నేను రాత్రే చనిపోయాను, యమలోకానికి వెళ్ళాను. అలా యమలోకంలో జరిగిందంతా వివరంగా చెప్పేసింది. తనకు నిలబడడానికి భూమి లేకపోవటం, ధర్మరాజు యమధర్మరాజు చెప్పినటువంటి మాటలు, 7 రోజుల గడువు అన్నీ చెప్పేసింది. అవ్వ, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. 6 రోజులు పాటు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి. అవ్వ మాటలు విన్నటువంటి కొడుకులు కోడళ్ళు ఒక పెద్ద కోడలు తప్ప ఇలా అన్నారు. ఈవిడికేదో పిచ్చి పట్టిందా, పీడకల వచ్చిందేమో, ఇంత పిచ్చితనంగా మాట్లాడుతుందే, దీనికోసం ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా? కనీసం కొడుకులు కూడా తన మాట వినిపించుకోలేదు. అవ్వ మళ్ళీ ప్రాధేయపడింది. దయచేసి నా మాట వినండి, ఇంకో 7 రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను, నాకు సహాయం చేయండి. అప్పుడు పెద్ద కోడలు ముందుకు వచ్చింది. పెద్ద కోడలు ఆ అవ్వతో, అత్తయ్య, మీరు చెప్పింది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది? భూదేవి కథ వింటే అందరికీ పుణ్యమే కదా. తన భర్తను పిలిచి, అంతే మీరు వెంటనే వెళ్ళి ఓ బ్రాహ్మణుణ్ణి పిలుచుకురండి. మిగతా ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చూస్తున్నారు. కానీ చిన్న కోడళ్లకు మాత్రం అత్తపైన అలాగే తోడి కోడళ్లపైన కోపం రోజురోజుకి పెరిగిపోతుంది. తర్వాత ఒక బ్రాహ్మణుడు ఇంటికి వచ్చారు.
6 రోజుల క్రమం తప్పకుండా భూదేవి వ్రత కథను చదివి వినిపించారు. మొదటి రోజు భూదేవి జననం గురించి, రెండవ రోజు భూదేవి మహిమల గురించి, మూడవ రోజు భూదేవి వ్రత విధానం గురించి, నాలుగవ రోజు భూదేవి పూజా విధానం గురించి, ఐదవ రోజు భూదేవి మంత్రాల గురించి, ఆరవ రోజు భూదేవి యొక్క ఫలశ్రుతి గురించి అవ్వ ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో కథను విన్నది. ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ సిద్ధమైంది. ఆమె తీసుకున్న వస్తువులు నీటితో నింపిన చెంబు, దారము, 5 రూపాయలు, బెల్లము. తన కొడుకుల్ని కోడల్ని పిలిచింది. ఈరోజు మీరందరూ నాతో రావి చెట్టు వద్దకు రండి. అక్కడ భూదేవి కథను చివరిగా విందాం. కాసేపు ఆగి, అంతే, ఈరోజు నాకు చివరి రోజు. రేపు తెల్లవారేసరికి నేను ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు ఏమీ మాట్లాడకపోయారు. నిస్సహాయంగా చూస్తున్నారు. అందరూ కలిసి రావి చెట్టు వద్దకు వెళ్లారు. బ్రాహ్మణుడు భూదేవి కథను చివరిసారిగా చదివి వినిపించాడు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచింది. తాను తెచ్చుకున్న నీటిని రావి చెట్టు యొక్క మొదట్లో పోసింది. కోడళ్లకు దారం ఇచ్చి రావి చెట్టుకు కట్టమని చెప్పింది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పెట్టేసింది. 5 రూపాయలు అక్కడే ఉంచింది. తర్వాత రెండు చేతులు జోడించి భూదేవిని ప్రార్థించింది. తల్లి భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు. నేను చేసిన పాపాలను క్షమించు. నాకు నిలబడడానికి కూడా తగినంత భూమి లేదు. దాన్ని ఇవ్వవమ్మా అంతే. అందరూ తిరిగి ఇంటికి వచ్చారు. అవ్వ తన కోడళ్ళతో, ఈరోజు నాకు చివరి రోజు కదా, నాకు నవ్వకాయ వంటలన్నీ చేసి పెట్టండి. నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. దానికి చిన్న కోడలు విసుగ్గా, అంతే ఏమైంది? మీకు నవ్వకాయ వంటలు ఏం చేయాలి? అన్ని దానాలు, పూజలు, వ్రతాలు చేసి మమ్మల్ని పేదవారిని చేశారు కదా. మీరేదో నిజంగా చనిపోతారని మేము నమ్మే కదా ఇన్ని సేవలు చేస్తున్నాం. వీరందరూ కూడా తను చెప్పింది గుడ్డిగా నమ్ముతూ ఉన్నారని అందరిపైన విరుచుకుపడింది. అప్పుడు పెద్ద కోడలు కలగజేసుకుంది. ఇక చాలు ఆపు, నువ్వు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య. ఇక నేనే నవ్వకాయ వంటలన్నీ చేసి పెడతాను. ఎవరైనా ఆపుతారేమో చూస్తా. ఇక పెద్ద కోడలి ఇంట్లోకి వెళ్ళింది. ఒక్కొక్క పదార్థాన్ని తెచ్చి వంట చేసింది. అందరినీ పిలిచి భోజనం చెయ్యమని. కానీ చిన్న కోడలు మాత్రం తినడానికి రాలేదు. ఆ అవ్వ, తల్లి, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను. ఈ ఒక్కరోజైనా నాతో కలిసి భోజనం చెయ్యరా? అవ్వ బుజ్జగింపచేసింది. చిన్న కోడలు కూడా వచ్చింది. అలా ఆ అవ్వ తన చివరి రోజును తన కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపింది. ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఆ ఇంట్లోకి యమదూతలు వచ్చారు. అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్లారు. ఈసారి అవ్వ ధర్మరాజును, యమధర్మరాజును చూసి, స్వామి, మీరు చెప్పినట్టుగానే నేను భూలోకానికి వెళ్ళాను. భూదేవి కథను చాలా శ్రద్ధగా విన్నాను. కానీ కాసేపు ఆగి కన్నీటితో, అంతే, మీరు అన్నట్టుగానే నాకు ఇప్పుడు నిల్చోవడానికి కొంచెం భూమినైతే లభించింది. కానీ స్వామి, నేను నా పిల్లలు చాలా పేదరికంలో వదిలేసి వచ్చాను. ఇంట్లో ఉన్నటువంటి వారికి నా కార్యం చేయడానికి కూడా ధనం లేదు, తినడానికి తిండి కూడా లేదు. ఇన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది? అప్పుడు ధర్మరాజు, యమధర్మరాజు ఇద్దరూ అవ్వతో ఇలా అన్నారు. అవ్వ, నువ్వు చేసినటువంటి ఆ వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి యొక్క వ్రతం. నువ్వు ఆ వ్రతాన్ని పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని, బెల్లాన్ని భూమిలో పెట్టావు. ఆ భూదేవి నిన్ను, నీ కుటుంబ సభ్యుల్ని అనుగ్రహిస్తుంది. చివరి రోజు నీవు నీ కుటుంబంతో కలిసి భూదేవి యొక్క కథను విన్నావు. నీ పుణ్యం వాళ్ళకు కూడా లభిస్తుంది. కావాలంటే నువ్వే చూడు అని చెప్పి భూలోకంలో తన ఇంటిని చూపించారు. అవ్వ అలానే చూసింది. తన ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోయింది. అది చూసినటువంటి అవ్వ చాలా సంతోషపడింది. మరుసటి రోజు ఉదయం భూలోకంలో చిన్న కోడలు మామూలుగా లేచింది. తన పని తాను చేసుకుంటుంది. మిగతా కోడళ్ళు కూడా నిద్రలేచారు. పెద్ద కోడలు మాత్రం అత్తగారి వద్దకు వెళ్ళింది. అక్కడ చూసి అవ్వ చనిపోయింది. పెద్ద కోడలు బాగా ఏడ్చింది. ఆమె యొక్క ఏడుపు వీధి వారందరూ కూడా వచ్చారు. పోయినసారి కూడా మన అమ్మ చనిపోయిందని అందరినీ పిలిచాం. ఆ తర్వాతేమో అమ్మ లేచింది. అందరూ మనల్ని హేళన చేశారు. ఈసారి మనం అలాంటి తప్పు చెయ్యొద్దు. మన నలుగురమే ఈ కార్యాన్ని ముగిద్దాం. అందరూ అంగీకరించారు. చుట్టుపక్కల వాళ్లకు ఎవ్వరికీ కూడా చెప్పకుండా అవ్వ యొక్క దహన సంస్కారాలు పూర్తి చేశారు. కొంతమంది ఆడవాళ్ళు, కోడళ్ళు అందరినీ పిలిచి ఓ కుండను అక్కడ పెట్టమన్నారు. ఇక భర్తలు శ్మశానం నుండి తిరిగి వచ్చాక కోడళ్ళు ఆ కుండను పెట్టారు. గ్రామంలో ఉన్నవారంతా కూడా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులను చూసి సహాయం చేయడానికి వచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం భోజనం పెడతామని మాట ఇచ్చారు. అంతలోనే అవ్వ గదిలో నుంచి ఏదో పెద్ద శబ్దం వచ్చింది. ఖనేల్ ఖనేల్ మంటుంది. అప్పటికి పెద్ద కోడలు అదే గదిలో ఉంది. ఆ శబ్దం ఏంటని పెట్టెను తీసింది. అలా చూస్తే పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా డబ్బు, బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులన్నీ మొత్తం నిండిపోయి ఉన్నాయి. పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త, ఏమైంది? ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకొని రమ్మంటావు అని కోప్పడుతూ ఉంటే, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఒక్కసారి లోపలికి రండి, చూడండి. ఇక భర్త మిగతా వారందరూ లోపలికి వచ్చారు. చూశారు, ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతోనూ నిండిపోయింది.
ఆ పెద్ద కోడలు వెంటనే తన గదిలో ఉన్నటువంటి బంగారం గురించి, డబ్బు గురించి చెప్పింది. మిగతా కోడలు కూడా వారి గదుల్లోకి వెళ్ళి చూశారు. రెండవ కోడలికి కొంచెం డబ్బు లభించింది. మూడవ కోడలికి అంతకంటే కొంచెం తక్కువ డబ్బే లభించింది. కానీ డబ్బులైతే లభించాయి. కానీ అందరికంటే చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు. అది చూసినటువంటి ఇద్దరు కోడళ్ళు ఇలా అన్నారు, నువ్వు అందరినీ అగౌరవపరుస్తూ ఉంటావు, అనేక మాటలు అంటావు, అందరినీ బాధ పెడుతూ ఉంటావు, అందువల్లే నీకు ఏమీ లభించలేదు. అప్పుడు పెద్ద కోడలు, మనమంతా ఒక్కటే కదా, నీకు లేవు నాకు లేవు నాకు ఉన్నాయి అనే భావన వద్దు అలా చెప్పి తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బులు కొంచెం చిన్న కోడలికి కూడా ఇచ్చింది. నువ్వేమీ బాధపడకు, ఇదిగో తీసుకో. పెద్ద కోడలి యొక్క మనసు అర్థం చేసుకున్నటువంటి మిగతా వాళ్ళంతా కూడా తనకు క్షమాపణ చెప్పారు. ఇంతలోనే సహాయం చేయడానికి వచ్చిన ఆమెకు భోజనాన్ని తయారు చేస్తాను, ప్రస్తుతానికి ఉన్నది ఇస్తాను, తినండి. అప్పుడు పెద్ద కొడుకు వినమ్రంగా అన్నాడు, చూడమ్మా, మా అమ్మగారు చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీరు సహాయం చేస్తాను అన్నందుకు ఎంతగానో మేము కృతజ్ఞతలు, కానీ ఇప్పుడు మాకు మీ సహాయం అవసరం లేదు. ఆమెను సగౌరవంగా పంపించాడు. ఇదంతా పైనుండి చూస్తున్నటువంటి అవ్వ చాలా సంతోషించింది. ధర్మరాజుకి యమధర్మరాజుకి కృతజ్ఞతలు చెప్పింది. ముఖ్యంగా అన్నింటికంటే చిన్న కోడల్లో వచ్చినటువంటి ఆ మార్పును చూసి తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇక అదే సమయంలో అవ్వ ముందు ఒక పుష్పక విమానం వచ్చింది. అప్పుడు యమధర్మరాజు ధర్మరాజు ఇలా అన్నారు, అవ్వతో చెప్తున్నారట, నువ్వు చేసినటువంటి పుణ్యకార్యాలకు నువ్వు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు. ఆనందంగా స్వర్గలోక సుఖాలు అన్నింటినీ అనుభవించు అని చెప్పి అవ్వను స్వర్గలోకానికి పంపించారు. ఆ అవ్వ స్వర్గలోకంలో అన్ని సుఖాలను అనుభవిస్తుంది, ఎంతో చక్కగా గడుపుతుంది. విన్నారు కదా భక్తులారా, అవ్వకు మరియు తన కుటుంబానికి భూదేవి యొక్క వ్రత విధానం గురించి, భూదేవి యొక్క కథ గురించి తెలిసింది. మీరు కూడా ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసి ఉంటారు. ఎన్ని చేసినా సరే ఖచ్చితంగా భూదేవి యొక్క కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ భూదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంతవరకు ఈ కథను విన్న మీ అందరికీ కూడా ఆ భూదేవి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ కథ విన్న తర్వాత మీలో చాలామందికి ఆ వ్రతాన్ని కూడా చెయ్యాలి అనిపిస్తుంది. మరి అలాంటి వారి కోసమే ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో పిన్ చేయబడినటువంటి కామెంట్లో భూదేవి వ్రతం యొక్క అన్ని విధానాలు ఇవ్వబడ్డాయి. మీరు ఎవరైనా ఈ వ్రతాన్ని చెయ్యాలి అనుకుంటే ఆ విధానాలను అనుసరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ భూమాత యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.